మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న మన రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం నిర్మించినటువంటి 5 మెడికల్ కళాశాలలకు ఈ సంవత్సరం ఎన్ఎంసి కేటాయించినటువంటి 60 సీట్లలో పేమెంట్ సీట్స్గా మార్చి కొన్ని సీట్లను అమ్మకానికి పెట్టింది. అంటే ఎన్నికల ముందు అసలు గత ప్రభుత్వం చేసినటువంటి ఆ సెల్ఫ్ ఫైనాన్స్ విధానాన్ని మేము రద్దు చేస్తాము, పేద విద్యార్థులందరికీ కూడా ఉచితంగా మేము సీట్లు కేటాయిస్తామని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి ఈ కూటమి నాయకులు ఈరోజు ఆ మాట తప్పి వీళ్ళే అమ్మకం చేయటం అనేది చాలా దారుణమైన విషయం. ఒక విధంగా చూసినట్లయితే ఆ రోజు
సీట్లు అమ్మే పరిస్థితి తీసుకొచ్చారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుపేదలకి మళ్ళీ ఆ మెడికల్ సీట్లు మేము అందజేస్తాము. ఈ జీవో ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో మొదటి 100 రోజుల్లో రద్దు చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా నేను నీకు హామీస్తున్నా తల్లి.
మరి ఆ లోకేష్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల్లో ఆ జీవోలని రద్దు చేస్తాము, పేద విద్యార్థులందరికీ మెడికల్ సీట్లు ఇచ్చేటువంటి బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని చెప్పేసి ఘంటాపథంగా చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఆ లోకేష్ గారు ఆ బాధ్యత ఎందుకు తీసుకోకుండా మౌనంగా ఉన్నారని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఇవాళ ఆ వచ్చిన 60 సీట్లో కూడా మనం ఆల్ ఇండియా కోటాకి 50% ఇవ్వాలి. అంటే 30 సీట్లు ఆల్ ఇండియా కోటాకు పోతాయి, మిగిలింది మనకు 30 సీట్లు. ఆ 30 సీట్లో మళ్ళీ ఇంకొక సగం సీట్లు అంటే 15 సీట్లు పేమెంట్ సీట్లుగా పెట్టారు. పేమెంట్ సీట్లు ఇవ్వటం ఇక మన రాష్ట్ర విద్యార్థులకు మిగిలింది కేవలం 60 సీట్లు 15 సీట్లు మాత్రమే మిగిలినాయి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి చూడండి. కాబట్టి ఒక 15 సీట్లు విద్యార్థులకు ఇవ్వటానికి కూడా వీళ్ళకి మనసొప్పక దాన్ని కూడా అమ్మకానికి పెట్టేసి దాని మీద కూడా డబ్బు సంపాదించాలనే అటువంటి ఆలోచన చాలా దుర్మార్గమైనటువంటిది. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకించి ఈ మెడికల్ సీట్లు పూర్తిగా కూడా కన్వీనర్ కోటాలనే భర్తీ చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మెడికల్ కాలేజీల పరిరక్షణ కమిటీ డిమాండ్ చేస్తోంది. మరొక విషయం ఏంటంటే నిన్న ఒక జీవో కొత్త తీసుకొచ్చారు, 847 జీవో. అందులో ఏంటంటే 2 సంవత్సరాల పాటు ఈ పీపీపీ విధానంలో నిర్మిస్తున్నటువంటి మెడికల్ కాలేజీలకి జీతభత్యాలు కూడా ప్రభుత్వం ఇస్తుందంట. అంటే దాదాపు ఒక్కొక్క కాలేజీకి ఒక 70 నుంచి 100 కోట్ల దాకా ప్రభుత్వం ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది. అంటే ఒకవైపు భూమి ఇస్తున్నారు, దాదాపు బిల్డింగ్స్ కట్టి ఉన్నాయి, ఆ తర్వాత జీతాలు కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఇచ్చినాక పూర్తి ఆదాయం మాత్రం ప్రైవేటు వ్యక్తులు కట్టబెడుతూ అనేది ఇది కేవలం ప్రభుత్వ ఆస్తుల్ని వాళ్ళకి నచ్చిన వ్యక్తులకి దోచిపెడతానికి పెట్టినటువంటి విధానమే తప్ప పీపీపీ విధానం అనేది ఇది ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ ఎవరికి ఉపయోగపడదు. ఇది కేవలం దుర్మార్గమైనటువంటి విధానం. దీన్ని పూర్తిగా ప్రజలందరూ కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది.
ఈరోజు గుంటూరు నగరంలో జనచైతన్య వేదిక హాల్లో ప్రభుత్వ మెడికల్ కళాశాలల పరిరక్షణ కమిటీ రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు ప్రధానమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మొదటి నిర్ణయం, రాష్ట్ర ప్రభుత్వం నేషనల్ మెడికల్ కౌన్సిల్ కమిషన్ అందించిన 60 పీజీ సీట్లను 5 ప్రభుత్వ కళాశాలలకి కేటాయించిన 60 పీజీ సీట్లను అమ్మకానికి పెట్టొద్దని, ప్రతిభ ఆధారంగానే ఆ సీట్లు కేటాయించాలని కోరటం జరిగింది. రెండవది, ఇప్పటికే పీపీపీ విధానంలో ప్రైవేట్ భాగస్వామ్యానికి భూములు ఇస్తున్నాం, బిల్డింగ్లు ఇస్తున్నాం, అనుమతులు ఇస్తున్నాం. వాటితో పాటు ఇప్పుడు మరొక 2 సంవత్సరాల పాటు వారికి అక్కడున్న వైద్యులకి, ఇతర సిబ్బందికి జీతాలు కూడా ప్రభుత్వమే చెల్లించే విధానాన్ని ప్రకటించడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమని, ఇది కేవలం ప్రైవేట్ రంగాన్ని మరింత పెంచి పోషించి ఆ వచ్చిన లాభాల్ని పంచుకోవడానికి చేస్తున్న ప్రయత్నంగా భావిస్తున్నాం. ఈ విధానాన్ని వెంటనే విరమించుకోవాలని కోరుతున్నాం. రాష్ట్రంలో ఇప్పటికే 10 ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో ఒక 5 కళాశాలని ప్రభుత్వ మెడికల్ కళాశాలల పరిరక్షణ కమిటీ బృందం పరిశీలించింది. చాలా చోట్ల 50%, 40%, 70% బిల్డింగ్లు పూర్తయి ఉన్న పరిస్థితి. మిగిలిన 5 కళాశాలలో కూడా త్వరగా వెళ్ళి క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలని, ఆ పరిసర ప్రాంతాల ప్రజలందరినీ భాగస్వాములు చేస్తూ కమిటీలు ఏర్పాటు చేయాలని భావిస్తున్నాం. ప్రధానంగా పీపీపీ విధానాన్ని వ్యతిరేకించే అన్ని రాజకీయ పార్టీల్ని, విద్యార్థి సంఘాలని, యువజన సంఘాలని, ప్రజా సంఘాలని, స్వచ్ఛంద సంస్థల్ని, మేధావుల్ని, ప్రముఖ డాక్టర్ని అందరినీ ఆహ్వానించి రేపు 21వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు విజయవాడ నగరంలో రాష్ట్ర స్థాయి సదస్సుని నిర్వహించాలని, ఆ సదస్సులో భవిష్యత్ కార్యక్రమాలని రూపొందించుకోవాలని చెప్పని భావిస్తున్నాం.
ప్రభుత్వం ఒకవైపున ప్రభుత్వ అధీనంలోనే పీపీపీ అమలు జరుగుతుందని చెబుతూ ప్రైవేట్ వ్యక్తులకి ఆ కళాశాలని దారాదత్తం చేస్తూ సరికొత్తగా దొడ్డిదారిలో ఆలోచన చేయడం అనేది ప్రభుత్వం యొక్క రెండు నాలుకల ధోరణికి చిహ్నం. ప్రభుత్వం యొక్క విధానాలు మార్చుకోకపోతే ప్రజల ఆగ్రహానికి గురిగా తప్పదు. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి సందర్భంలో పీజీ ఎంట్రన్స్ జరిగిన పీజీ అడ్మిషన్ జరుగుతున్న ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు, విద్యార్థులకి వాళ్ళకి అన్యాయంగా ఆ నోటి దగ్గరికి వచ్చిన సీట్లు పోగొట్టేటువంటి పద్ధతి పెట్టారు. 5 కళాశాలకి వచ్చిన సీట్లని మేనేజ్మెంట్ కోటాలోనే, కన్వీనర్ కోటాలోనే ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ, రాష్ట్రంలో ప్రభుత్వం విద్యని, వైద్యాన్ని వ్యాపారం చేసేసింది. ఈ వ్యాపారీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మేము పెద్ద ఎత్తున అన్ని ఉద్యమాలని కూడా సమీకరించి రాబోయే రోజుల్లో ఆందోళన కార్యక్రమం చేపట్టి ప్రభుత్వం వెనక్కి వెళ్ళేదాకా ఉద్యమిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ప్రతిభ గల పేద విద్యార్థులకు శరాఘాతంగా మారినటువంటి ఈ పీపీపీ వైద్య విధానాన్ని ముఖ్యంగా దళిత సంఘాలు, బీసీ సంఘాలు ఏకమై వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ విధానం ద్వారా ప్రత్యక్షంగా ఈడబ్ల్యూఎస్ఎస్ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్న నేపథ్యంలో వీళ్ళందరూ ఈ సంఘాలన్నీ పౌర సంఘాలతో కలిపి ఐక్యంగా పోరాడి ప్రజా స్పందనను తెలియజేస్తూ ప్రభుత్వాన్ని మెడల వంచేలాగా చర్యలు చేపట్టాలని కోరుచున్నాం.
పొలిటికల్ అయిపోయింది మళ్ళీ వీడియోకి వస్తే.
ఇనాగ్రేషన్కి తర్వాత అన్ని విద్యా సంఘాలు,
అన్ని రాజకీయ పక్షాలు,
ఒక రాజకీయ పార్టీ పేరు చెప్పకుండా,
అన్ని రాజకీయ పార్టీలు చెప్పాలి. దీన్ని వ్యతిరేకించే రాజకీయ పార్టీలని మాట్లాడు పిలుస్తాం అందరినీ.
అవును, రాజకీయ పార్టీలు, విద్యా సంఘాలు, యువజన సంఘాలు,
ప్రజాస్వామికవాదులు.
ఇందులో ఒకటి
రికార్డ్ చేయమంటారా?
కాదు, ఫోటో తీయాలి.
ఫోటో
ఫోటో
దాంట్లో ఒకటి.
తమ్మారెడ్డి తమ్మ
ఫోన్ ఇటు.
తమ్మ తమ్మారెడ్డి నిన్న తమ్మారెడ్డి భరద్వాజ తమ్మ రెడ్డి పెట్టుకున్నాడు.
లైవ్ వెళ్తుంది.
ఓ
ఇది లోకేష్ది పెట్టొచ్చా వీడియో?
పరిస్థితి తీసుకొచ్చారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే.
ఒక్క నిమిషం, అది జూమ్ చేసి ప్లే చేసేటప్పుడు జూమ్ చేయండి.
అదే అదే
మైక్ దగ్గర పెట్టండి ఆడియోకి, నేను జూమ్ చేస్తాను దాన్ని, సరిపోతుంది. ఇప్పుడే స్టార్టింగ్లో పెడదా, మధ్యలో
అది చూపించి మీరు మాట్లాడండి సార్.
కొంచెం 2 నిమిషాలు మాట్లాడిన
పెడదా?
అదే
తర్వాత.
ఓకే.
మీడియా మిత్రులు నమస్కారం. జనరల్గా.
అదే.